అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, డిసెంబర్ ఆరు. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. రోమా ఎనిమిది ముప్పై మూడు. లోకము మిమ్మును ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. యోహాను సువార్త పదిహేను పద్దెనిమిది అని ప్రభు చెప్పెను. నేనొక్కడనే నిందింపబడుచున్నానని అనుకొనవద్దు. మనకు నిందలు వచ్చిన యెడల అవి ముందుగానే యేసు ప్రభువునకు వచ్చెను. మన గురించి ఇతరులు ఏం మాట్లాడెదరో దేవుని గురించి కూడా మాట్లాడెదరు. యోహాను సువార్త పదిహేను పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాలు. నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని ముందుగానే కీర్తనలు ముప్పై ఐదు పంతొమ్మిదిలో ప్రవచింపబడెను. మనము యేసుక్రీస్తునకు లోబడి ఆయనతో ఐక్యపరచబడినప్పుడు ఏ కారణము లేకుండా మనము కూడా ద్వేషించబడదము, తృణీకరించబడదము మరియు హింసించబడదము. మన ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములను క్షమించి మనల్ని మార్చి పవిత్రులుగా చేయుటకు ఆయన రక్షకుడాయను. అందుచే ప్రజలు తనను శపించుటకు ఉమ్మివేయుటకును ఆయన ఒప్పుకొనెను. నా ద్వారా ఇతరులు రక్షింపబడవలనచో నేను నిందించబడవలను మరియు తృణీకరించబడవలను. మనం ఎంతగా తృణీకరించబడి నిందించబడదమో అంతగా ప్రభు మనల్ని వాడుకొనును. దేవుడు మనతో ఉన్నాడని మనం ఎరిగినప్పుడు మనుషులు వారికి ఇష్టం వచ్చినట్లు మనల్ని చేసినను ఆయన మన పక్షమున నుండును. దేవుడు నిజముగా మనతో ఉన్నాడని ఎరిగినప్పుడు మనుషులు మనకు విరోధంగా ఏమి చెప్పినను చింతించనవసరం లేదు. రోమా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై తొమ్మిది వచనములు. దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? అదే మనం గుర్తుంచుకొనవలసిన విషయం. ఆయన రక్షకుడు గనక యేసు అని పిలువబడెను. ఆయన రాజుగా ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉన్నందున ఆయన క్రీస్తు ఆయను. అటువంటి నిశ్చయత నీవు కలిగి ఉన్నప్పుడు మనుషులు ఏమి అనుకున్నను భయపడనవసరం లేదు. వారు మనల్ని నిందించి, ద్వేషించి లేక హింసించవచ్చును. వారికి ఇష్టం వచ్చినట్లు వారిని చేయనిమ్ము. సాతాను ఆ ఆయుధమును మరలా మరలా వాడుకును. అనేక మంది విశ్వాసులు నిందలను బట్టి వారి సమాధానమును పోగొట్టుకుందురు. ఎంతో కష్టపడుదురు. సామాన్యమైన నిందలను కూడా భరించలేరు. వారు ఆకలిని, నిద్రను కూడా కోల్పోదురు. అనేక విధములుగా శత్రువు వారి ఆనందమును సమాధానమును పోగొట్టుకున్నట్లు చేయును.
ఆరంభం నుండి యోసేపు మరియలు ఏ విధముగా నిందను భరించవలసి వచ్చెనో ఊహించుము. నీకు ఆ రక్షణానందము కావాలనని ఎడల నిందలను భరించుటకు సిద్ధపడుము. నిందలు వచ్చి వాటి అందు సంతోషించినప్పుడు నీవు బలముగా అగుదువు. ఎటువంటి నిందలు కూడా నీ ఆనందమును దొంగిలించకుండునుగాక. విశ్వాసులను బలహీనపరచుటయే సాతాను యొక్క బలమైన ఆయుధం. ప్రభువు మనతో ఉన్నాడని మనకు తెలియను. ఆయన ఈ విధంగా వాగ్దానం చేచున్నాడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడు. Praise the lord.